Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా chandrababu నాయుడు ప్రమాణం చేశారు. ప్రమాణ స్వీకార కార్యక్రమం అనంతరం chandrababu నివాసానికి చేరుకోవడం జరిగింది. ఆయన నివాసం వద్ద సందడి వాతావరణం పూర్తిగా నెలకొన్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. అక్కడ భారీగా అభిమానులు, కార్యకర్తలు ఆయన కోసం వేచి ఉన్నటువంటి పరిస్థితి అక్కడ ప్రస్తుతం కనిపిస్తుంది. బాణసంచా కాలుస్తూ chandrababuకు ఘన స్వాగతం పలికారు chandrababu టీం.
మధ్యలో కూర్చున్నాడు. మధ్యలో కూర్చున్నారు కానీ లైవ్ ఆన్ చేసి లేదా మార్చాను. మధ్యలో కూర్చున్నాడు. మధ్యలో కూర్చున్నారు కానీ లైవ్ ఆన్ చేసి లేదా మార్చాను.
ఎస్, మనం chandrababu నివాసం వద్ద నెలకొన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. బాణాసంచా కాలుస్తూ భారీగా ఆయనకు స్వాగతం పలుకుతున్నటువంటి దృశ్యాలు ఇవి. ప్రమాణ స్వీకార కార్యక్రమం తర్వాత chandrababu ఇంటికి చేరుకుంటున్నటువంటి నేపథ్యంలో ఆయన టీం సభ్యులంతా కూడా అక్కడ బాణాసంచా పేలుస్తూ భారీగా ఆయనకు ఘన స్వాగతం పలికేందుకు అక్కడ సిద్ధమయ్యారు.
మధ్యలో కూర్చున్నాడు. మధ్యలో కూర్చున్నారు కానీ లైవ్ ఆన్ చేసి లేదా మార్చాను.
ప్రస్తుతం ఆ దృశ్యాలనే మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. బాణాసంచా కాలుస్తున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా chandrababu నాయుడు ప్రమాణం చేశారు. ఆయనతో పాటు 24 మంది మంత్రులుగా ప్రమాణం చేశారు. ఇక మంత్రులుగా ప్రమాణం చేసిన వారికి ఎటువంటి శాఖలు కేటాయిస్తారు అనే దానిపై ప్రస్తుతం అయితే ఒక ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ రోజు సాయంత్రంలోగా దీనిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది.
మధ్యలో కూర్చున్నాడు.
ఈ రోజు సాయంత్రం సీఎం హోదాలో chandrababu తిరుమలకు బయలుదేరే అవకాశం కనిపిస్తోంది.
మధ్యలో కూర్చున్నారు కానీ లైవ్ ఆన్ చేసి లేదా మార్చాను.
అయితే ఆయన తిరుమలకు వెళ్లే ముందే ఈ శాఖల కేటాయింపుకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. దానిపై పూర్తిగా కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం chandrababu నివాసం వద్ద ఉన్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ బాణసంచా కాలుస్తూ ఆయనకు గ్రాండ్ welcome చెప్తూ ఉన్నారు chandrababu టీం. అలాగే మిత్రపక్షాలకు ఎన్ని శాఖలు కేటాయిస్తారు అనేది కూడా ప్రస్తుతం ఉత్కంఠ రేపుతున్నటువంటి ఒక అంశంగా మనం చెప్పుకోవచ్చు.
సాయంత్రం ఆయన తిరుమలకు బయలుదేరే లోపే ఈ శాఖలకు సంబంధించి ఒక స్పష్టత వస్తుంది. శాఖల కసరత్తు పూర్తయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం మనం చూస్తే జనసేనకు 4 శాఖలు కేటాయిస్తారంటూ కూడా సమాచారం ఉంది. అలాగే బీజేపీకి ఒక శాఖ కేటాయించే అవకాశం కనిపిస్తోంది.